పట్ల, రైతు కష్టాల పట్ల, మరి అదేవిధంగా గవర్నమెంట్కు మనము తెలియపరిచేది ఏమిటంటే, మరి 2007 నుంచి అప్పుడున్నటువంటి పత్తి రేటు 8-9 వేలు క్వింటల్కు ఉండేది. అప్పుడున్నటువంటి ఒక కూలీ 250 నుంచి 300 దాకా ఈ పత్తి కట్టే తీయటానికి కూలీ ఉండేది. మరి ఇప్పుడు వచ్చేసరికంటే 2004 వచ్చేసరికంటే 500 కూలీ. మరి అదేవిధంగా పత్తి రేటు 7,500 గవర్నమెంటు. మరి ఎకరానికి ఐదుగురు అవుతారు. మరి ఈ ట్రాక్టర్ తోటైతే 1200కు ఎకరం, అంటే 2600లో 3 ఎకరాలు పూర్తి అయిపోతుంది. రైతులకు ఇప్పటి నుంచి మునుపటి కాలంలో అప్పుడు చూసినట్టయితే ఇంటి వాళ్ళే పత్తి కట్టి తీసుకొని ఎడ్ల నాగళ్ళతోటి దున్నేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసరికంటే ప్రతి దానికి కూడా ట్రాక్టర్ అవసరం. ఖర్చుల మీదకెళ్ళి, ఈ స్ప్రే చేసే మందుల రేట్ల మీదకెళ్ళి ఎకరానికి 8-10 కుంటలు ఎవరేజ్ వెళ్ళినా కానీ రైతుకు దాంట్లో నాలుగు భాగాలలో ఒక భాగమన్నా గ్యారంటీ లేనటువంటి యొక్క ఈ రైతుకు సమయం అది. రైతుపై నిఘా పెట్టి మరి మిత్రులు, గవర్నమెంటు అధికారులు, నాయకులు సహకరించగలరని మనవి చేస్తూ.